తన తండ్రి దివంగత గండవరం రవీంద్రారెడ్డి అడుగుజాడల్లో గ్రామాభివృద్ధికి పూర్తి సహకారం అందజేస్తానని తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంట్ మహిళా విభాగ అధికార ప్రతినిధి గండవరం సుష్మారెడ్డి చెప్పారు. తిరుపతి జిల్లా కోట మండలం తిన్నెలపూడి గ్రామంలోని ప్రాథమికోన్నత పాఠశాలలో నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ కార్యక్రమానికి గండవరం సుష్మారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థుల తల్లిదండ్రులకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. గెలుపొందిన వారికి బహుమతులను సుష్మారెడ్డి చేతుల మీదుగా అందజేశారు. అనంతరం పాఠశాల ఉపాధ్యాయుల సమక్షంలో సుష్మారెడ్డిని శాలువాలు, పుష్పగుచ్చాలతో సత్కరించారు. ఈ సందర్భంగా సుష్మారెడ్డి మాట్లాడుతూ గ్రామంలోని పాఠశాల అభివృద్ధి కొరకు తన తండ్రి రవీంద్రారెడ్డి ఎంతో కృషి చేశారని గుర్తు చేశారు. అదే బాటలో తాను కూడా పాఠశాలనే కాకుండా గ్రామంలోని ఎలాంటి సమస్యలున్నా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించనున్నట్లుగా తెలిపారు. గతంలో పాఠశాల స్థాయి పెంచి 10వ తరగతి వరకు ఉండేలాగా ప్రణాళికలు ఉన్నతాధికారులకు పంపడం జరిగిందని, అయితే అప్పట్లో పనిచేస్తున్న ఓ ఉపాధ్యాయుడి కారణంగా కార్యరూపం దాల్చలేదన్నారు.
బడికి మీరు సహకరించాలా? సో మీ పిల్లల్ని ఈడ చేర్చడం, మీరు వచ్చి పిల్లలకి ఏం కావాలి, చదువుతున్నారా లేదు అంటే మేము పేరెంట్ టీచర్ మీటింగ్ 10 కన్నా 12 అయిపోయింది, 12 గంటల దాకా వస్తూనే ఉన్నారు. మేడం గారు కూడా ముందు వచ్చేసారు, వీళ్ళు కూడా లేట్గా వచ్చారు అనుకుంటా, చైర్మన్ వాళ్ళు లేని.
మన విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు మన గ్రామంలో జరుగుతున్న తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశానికి నన్ను గౌరవంగా ఆహ్వానించిన మన గౌరవనీయులైన మన హెచ్ఎం గారికి, మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మన ఎంపీటీసీ గారికి, పేరెంట్స్ కమిటీ చైర్మన్, నూతనంగా ఏర్పరిచిన పేరెంట్స్ కమిటీ చైర్మన్కి, మన సర్పంచ్ గారికి, మన సచివాలయం సిబ్బందికి, అంగన్వాడీ సిబ్బందికి, టీచర్లకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుచున్నాను. ఈ రోజు స్కూల్ నిర్మాణం కృషి కోసం మా నాన్నగారు ఎంతో కృషి చేశారు. ఈ స్కూల్ పర్మిషన్స్ కోసం అయితే ఏమి, ఈ భవనాల నిర్మాణాల కోసం అయితే ఏమి, మా నాన్నగారు ఎంతో కృషి చేశారు. ఆయన చేసిన కృషిలో ఆయన ఆశయాల కోసం నేను ఆయన ఆశయాల వెనుకనే ముందుకు వెళ్తానని మన స్కూల్ ఉపాధ్యాయుని మేడం గారికి, సార్ గారికి, మన హెచ్ఎం గారికి అందరికీ విన్నవించుకుంటున్నాను. నూతనంగా ఏర్పడిన మన పేరెంట్స్ కమిటీ కూడా అప్పుడప్పుడు స్కూల్కి వచ్చి విజిటింగ్ చేసి పిల్లలకి స్కూల్లో ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకొని వాళ్ళు హెచ్ఎం గారి దృష్టికి తీసుకెళ్తే, హెచ్ఎం గారు మా దృష్టికి తీసుకొని వస్తే మా తరఫున మేము ఇక్కడ ఏ సహాయం చేయాలన్నా మా ఎమ్మెల్యే గారికి చెప్పుకొని మా ఎమ్మెల్యే గారి సహాయార్థం మేము ఈ స్కూల్ కి, మా స్కూల్ యాజమాన్యంకి, పేరెంట్స్ కమిటీకి, అంగన్వాడీ సిబ్బందికి, సచివాలయం సిబ్బందికి, ఈ విలేజ్ లో ఉన్న గవర్నమెంట్ సర్వీస్ మొత్తం మేము ఎప్పుడూ అందుబాటులో ఉంటామని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన సందర్భంగా నేను నా మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నానండి. ప్రతి ఒక్కరూ మన స్కూల్ అభివృద్ధి కోసం పోరాటం చేయాల్సి ఉంది. మనకు 10th class వచ్చిందండి, ఎంతో ఇచ్చారు, కానీ లేని దాని వలన లాస్ట్ టైం హెచ్ఎం గారు సురేష్ గారు నెల్లూరుకి వెళ్ళి క్యాన్సిలేషన్ లెటర్ పెట్టారు. అది నా దృష్టికి తీసుకొచ్చారు. దాన్ని మళ్ళీ చేద్దామమ్మా, దాన్ని మళ్ళీ మాట్లాడి, అప్పుడు మన ప్రభుత్వం అధికారంలో లేదు, ఇప్పుడు మన ప్రభుత్వం అధికారంలో ఉంది. మన ఈ సమస్యని మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళి తప్పకుండా 10th class వరకు వచ్చేటట్టు నేను కృషి చేస్తానండి. ఈ రోజు నేను ఇక్కడ హామీ ఇస్తున్నాను. గౌరవంగా పిలిచి ఈ కార్యక్రమానికి వచ్చిందని నాకు చాలా సంతోషంగా ఉందండి. ప్రతి ఒక్కరికి పేరు పేరుగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. పేరెంట్స్ కమిటీ అప్పుడప్పుడు స్కూల్కి వచ్చి విజిటింగ్ చేయాలండి, కంపల్సరీగా చేయాలి. ఇక్కడ ఏ ఏ సమస్యలు ఉన్నా హెచ్ఎం గారి దృష్టికి తీసుకెళ్ళాలి. పేరెంట్స్ కమిటీ వేసామని మనం ఆగితే సరిపోదు. స్కూల్లో ఏ సమస్య ఉంది, స్కూల్ డెవలప్మెంట్ కోసం వీళ్ళు అప్పుడప్పుడు వచ్చి ఏమ్మా వచ్చి విజిటింగ్ చేసి ఇక్కడ ఏ సమస్యలు ఉన్నా హెచ్ఎం గారి దృష్టికి తీసుకెళ్ళి హెచ్ఎం గారు మా దృష్టికి తీసుకొస్తారు. మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మన ఈ స్కూల్ డెవలప్మెంట్ కోసం మాకు తగ్గ ప్రయత్నం నేను చేస్తాను. దీనికి మీ సహకారం ఎప్పుడు ఉండాలి. ప్రతి ఒక్కరి సచివాలయ సిబ్బంది కూడా అండి. శ్రీకాంత్ గారు మీరు చాలా మెత్తగా ఉంటారని చెప్తున్నారు. అని మన తిన్నెలపూడి గ్రామం అభివృద్ధి చేసుకోవాలండి. మీకు అంగన్వాడీ భవనం కూడా ఒకప్పుడు మార్కింగ్ చేస్తున్నారు, దానికి కూడా నేను ప్రయత్నిస్తాను. ఈ 5 ఏళ్లలో నాకు తగ్గ కృషి నేను చేస్తానండి. మా నాన్నగారి ఆశయాల మేరకు నేను కృషి చేస్తానని చెప్పి మా ఎమ్మెల్యే గారు శ్రీ గౌరవనీయులు కాశం సునీల్ కుమార్ గారి ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉంటాయని, మాకు ఎప్పుడు ఆయన సహాయం చేస్తారని ఈ తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశంలో మనవి చేసుకుంటున్నానండి. ధన్యవాదములండి అందరికీ.